నన్ను వెనకరండి సార్. రండి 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 sir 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 ముందు దగ్గర ఉండండి సార్. ఆ. Sir sir sir
ఇదంతా ప్లాన్ చేసి మా ఇంటి మీద
ఇంకా వెనకాల, ఇంకా వెనకాల, కొంచెం బ్యాక్ రండి ఇంకా.
చంద్రబాబు నాయుడు గారు పేరు పెడుతున్నాం పెడుతున్నారు సార్. తర్వాత హండ్రెడ్ పర్సెంట్ డిపార్ట్మెంట్ టూ మీటర్స్
ఇక్కడ పెట్టాలి, మా ఇంటికి పెట్టాలి. టూ మీటర్స్ ఇన్వర్టర్లు రెండు ఉంటాయి.
టెరెస్ మీద టీమ్ ఉంది ఆంధ్రప్రదేశ్లో, డిస్ట్రిక్ట్లో ఉంది. ఇది జస్ట్ చూపించడానికి, ఒకవేళ మనకు మనిషి కింద నడవాలి అనుకుంటే వాళ్ళు టెరెస్ స్పేస్ ఎక్కువగా అనుకుంటే అలా చూపించామన్నమాట.
sir.
ఇక్కడ ప్యానల్స్ లో డిస్ప్లేలో కూడా పెట్టారు. ఇన్వర్టర్ కావాలి. డీసీ సైడ్, ఏసీ సైడ్ అన్ని ప్యానల్స్ కూడా సిస్టమేటిక్ గా పెట్టాలి. జనరేషన్ మాక్సిమైజ్ చేయాలంటే షాడో లేకుండా పెట్టుకోవాలి. ఈస్ట్ వెస్ట్ పెద్దగా బిల్డింగ్ చెట్లు ఉన్న కొద్దిగా ట్రిమ్మింగ్ చేసేసుకోవడం ఇవన్నీ చేసుకున్నాక జనరేషన్
ఎల్లో కలర్ది ఇది వాక్వే ఉంది. ఎందుకంటే ఫస్ట్ ఇదంతా
మెయింటెనెన్స్ పైకి వెళ్ళి మెయింటెనెన్స్ చేయాలి.
ఇంకా దీంట్లో చూపించలేదు, కానీ మేము హై ప్రెషర్ స్ప్రింక్లర్ సిస్టమ్ కూడా పెట్టాము, ఆటోమేటిక్ క్లీనింగ్.
పైకి వెళ్ళి చూసుకునే డైరెక్ట్
ఆటోమేటిక్.
మీకైనా మేము పెట్టిన తర్వాత వారం వారం వెళ్ళి క్లీన్ చేసుకుంటూ పోతే వాటర్ పాయింట్ ఉంది.
ఈరోజు ప్రేయర్ ఎనర్జీ ఫౌండర్ సౌరభ్ గారు ఇక్కడ ఉన్నారు. అలాగే కో ఫౌండర్ రాధిక గారు ఇక్కడ ఉన్నారు. వారి సారథ్యంలో ఇవాళ భారతదేశంలోనే అధిక సామర్థ్యంతో సౌర విద్యుత్తుని ప్రతి ఇంటికి అందించాలని లక్ష్యంలో ఏర్పడిన సంస్థ, ఇవాళ లీడింగ్ సంస్థ. ఏదైతే ప్రధానమంత్రి గారి ఆశయం ప్రతి పేదవాడి ఇంటికి ఉచితంగా కరెంట్ అందాలనేది ఆయన లక్ష్యం. మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు అయితే ఏనాడో సంస్కరణలు తీసుకొచ్చి విద్యుత్ రంగంలో భారీగా సంస్కరణలు తెచ్చి అవాంతరాలు లేని నిరంతరం విద్యుత్ అందేలాగాను, క్వాలిటీ విద్యుత్ అందేలాగా చేయడం, సామాన్యుడికి అందుబాటులో ధరలు ఉండాలి, ధరలు తగ్గేదానికోసం సౌర విద్యుత్తుని, పవన విద్యుత్తుని వారు ఏనాడో ప్రమోట్ చేయడం జరుగుతుంది. ఇవాళ రాయలసీమలో చాలా పెద్ద ఎత్తున సౌర విద్యుత్ ప్రాజెక్టులు వస్తూ ఉన్నాయి. దానికి మించి ఇంటింటికి అనేది వాళ్ళ ప్రధానమంత్రి గారి ఆలోచన విధానంలో ఇంటింటికి సబ్సిడీ మీద కరెంట్ అందాలి, మిగిలిన కరెంటు విద్యుత్ సంస్థలకు ఇచ్చి వాళ్ళు ఇంకా కొంత లాభసాటిగా ఉండేలాగా చేయాలనేది. దానివల్ల వాళ్ళు ప్రోత్సహిస్తుంది, ప్రభుత్వం కూడా ప్రోత్సాహిస్తుంది, సబ్సిడీ ఇస్తుంది. ఆ సబ్సిడీని ఉపయోగించుకొని ప్రతి పేదవాడు కట్టే ప్రతి ఇంటికి కూడా ఇంటికి సరిపడా కూడా కరెంటు ఉత్పత్తి చేయాలనే లక్ష్యంలో ఈ సంస్థ ఏర్పడింది. వీరు అత్యాధునిక పరికరాలు, వాళ్ళ ఒకప్పుడు రేట్లు ఎక్కువ ఉండేవి, ఈ సౌర ఫలకాల రేట్లు ఎక్కువ ఉండేవి, ఇవాళ తగ్గుతూ ఉన్నాయి. రాబోయే జనరేషన్లో బొగ్గు ఆధారితం కానీ ఇవన్నీ తగ్గిపోతాయి. బొగ్గు ఆధారిత పరిశ్రమలు తగ్గిపోయి కాలుష్యాన్ని తగ్గిపోయేదానికోసం కార్యాచరణలో ముందుకు సాగబోతున్నాం. దాంట్లో స్టోరేజ్ స్టోరేజ్ పవర్ స్టోరేజ్ అనేది ప్రధానమైన సమస్య, దానివైపు కూడా దృష్టి సారిస్తూ ఉన్నారు. ఇవాళ మనకి రాయలసీమలో పెద్ద ఎత్తున సౌర విద్యుత్ కేంద్రాలు వస్తూ ఉన్నాయి, పవన విద్యుత్ కేంద్రాలు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే రాబోయే రోజుల్లో మనకి బొగ్గు కొరత ఏర్పడుతుంది వెళ్తున్నాం. ఇవాళ Freyr Energy leading roof top solar company ఇవాళ ఎప్పటి నుంచో నడుస్తున్నాయి, కానీ అనుకున్నంత ప్రోత్సాహం రాలా. ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రోత్సాహం ఇస్తున్నాయి. మ్యాక్సిమం మనందరం కూడా వాడుకుంటే రేట్లు తగ్గిపోతాయి, బిల్లుల భారం తగ్గిపోద్ది. రాబోయే ఎప్పుడైతే పవర్ సప్లై పెరుగుతుందో ధరలు తగ్గాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు విద్యుత్ శక్తి రేట్లు టారిఫ్ తగ్గాలనే లక్ష్యంలో ఇది ఒక భాగం, దాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నా. ఫ్రేయర్ ఎనర్జీ సర్వీస్ మెయిన్, ఎక్కడైనా సరే సర్వీస్ మెయిన్, ఇన్వర్టర్లు కానీ అవన్నీ కూడా ఫెయిల్యూర్ కాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గ్రిడ్కి అనుసంధానం అయినప్పుడు కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి, వాటిని అధిగమిస్తూ ముందుకెళ్ళాలంటే సర్వీస్, ఏ సంస్థ అయినా ఎక్కడైతే సర్వీస్ ఇస్తారో ఆ సంస్థ వెళ్తుంది, చక్కగా నడుస్తుంది. ఎందుకంటే ఇవాళ కాలం మారింది, చిన్న సామాన్యుడి ఇంట్లో కూడా ఒక ఫ్రిడ్జ్ ఉంటుంది, ఎయిర్ కూలర్ ఏసీ పెట్టుకునే దశకు వచ్చాము మనం కూడా. ఇవాళ టిడ్కో ఇళ్ళకి వెళ్తే ఏసీలు ఉంటా ఉన్నాయి, బ్యాంబే ఇళ్ళకి వెళ్తే ఏసీలు ఉంటా ఉన్నాయి, ఫ్రిడ్జ్లు ఉంటా ఉన్నాయి. అంటే వాళ్ళ ఆర్థిక పరిస్థితి మెరుగుపడతా ఉంది, కానీ వాళ్ళకి అందుబాటులో ఉన్న జీవన ప్రమాణాలు మెరుగుపడటం కూడా ఖర్చులు తగ్గాలి. ఖర్చులు తగ్గడం అంటే కరెంటు బిల్లు కూడా ఒక ఒక పన్నుల్లో పన్నేతర దాంట్లో కరెంటు కూడా ఒక భాగం అయిపోతుంది. దాన్ని కూడా ఒక సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ ఇవాళ రాజమహేంద్రవరంలో ఫెయిర్ ఎనర్జీ కంపెనీ వారి శాఖను ప్రారంభించారు. వాళ్ళ భారతదేశంలో అత్యున్నత స్థానంలోని సంస్థలు ప్రవర్తమానం అవటమే కాదు, ఎక్కువ సర్వీస్ ఇచ్చే క్యాడర్ కూడా అవసరం, మీకు సిబ్బంది కూడా అవసరం. సర్వే చేయటం, ఎంకరేజ్ చేయటం, ఇంటింటికి వెళ్ళటం, ప్రోత్సహించేలాగా చేయటం. ఇవాళ చాలా పెట్టుకున్న వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళ అనుభవం చెబుతున్నారు, పది పన్నెండు వేలు బిల్లు వచ్చే వాళ్ళకి మూడు వేలకు తగ్గిపోయిందని చెప్పి చాలా చోట్ల పెట్టుకున్న వాళ్ళ అనుభవం మనకి మన కూడా ప్రోత్సహించేలాగా ఉంటుంది. దాన్ని ప్రోత్సహించమని సోలార్ ప్యానల్స్ ధరలు తగ్గినాయి, సోలార్ ప్యానల్స్ ధరలు తగ్గినాయి, కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ కూడా తగ్గుతూ ఉంది. మన ఆంధ్రప్రదేశ్లో కూడా సోలార్ పవర్స్ ఈ ప్యానల్స్ చేసే కేంద్రం వస్తుంది. రాయలసీమలో శ్రీ సిటీలోని ఇక్కడ కూడా ఎక్కువ ప్యానల్స్ తయారు చేయాలని, దానివల్ల ఉపాధి వస్తుంది మన పిల్లలకి. ఇవాళ మన ట్రైబల్ ఏరియా పిల్లలు రంపచోడవరం వెళ్ళి ట్రైనింగ్ అయిన వాళ్ళు ఇవాళ శ్రీ సిటీలో ఈ ప్యానల్స్ తయారు చేసే దాంట్లో ఉద్యోగాలు పొందారు ట్రైబల్ పిల్లలు కూడా. అలాగే ఎక్కువ మందికి ఉపాధి లభిస్తుంది. మ్యానుఫ్యాక్చరింగ్ మేడ్ ఇన్ ఇండియా లాగా మేడ్ ఇన్ ఆంధ్రప్రదేశ్ ఉండాలి. ఏదైనా ఆంధ్రప్రదేశ్లో ఉత్పత్తి అయిన వస్తువులు మనం ఉపయోగించుకునేలాగా ఉండాలి. అందుకని ఎక్కువ స్థానికంగా ప్రభుత్వ ప్రభుత్వేతర అవ అవసరమైనన్ని కూడా బట్టలు కావచ్చు, వస్తువులు కావచ్చు, రాష్ట్రంలో తయారైంది అనుకుంటే జిఎస్టీ మనకు లాభం వస్తుంది. రాష్ట్రానికి జిఎస్టీ లాభం మనకు తిరిగి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కనుక మేడ్ ఇన్ ఆంధ్రప్రదేశ్ను ప్రోత్సహిద్దాం. దానిలో భాగంగానే ఇంటింటికి సోలార్. రాబోయే రోజుల్లో ఎక్కడ చూసినా సోలార్ టాప్ మేము చేసాం, కొన్ని దేశాల్లో చూసాం, ఎక్కడ చూసినా సోలార్ టాప్సే ఉంటాయి. సోలార్ టాప్ తోటే పవర్ ఉపయోగిస్తూ ఉన్నారు. మనమే కొంచెం వెనకబడ్డాం. మనకి అడ్వాంటేజ్ క్లైమేట్, ఎండలు ఎక్కువ, వెలుతురు ఎక్కువ. వెలుతురు తగ్గే రోజులు చాలా తక్కువ. చలికాలంలోనూ వర్షాకాలం కొద్దిగా కొద్ది రోజులు, అది కూడా ఒక రోజు ఉంటే రెండో రోజు మళ్ళీ ఎండ వస్తుంది. మనకి ఎండ వస్తే చాలు, ఫ్యూచర్ జనరేషన్ అంతా కూడా సోలార్ మీదే ఉంటుంది. కనుక మనందరం దీన్ని ప్రోత్సహిద్దామని చెప్తూ సౌరభ్ గారికి, రాధిక గారికి అభినందనలు తెలియజేస్తూ ఇంకా బాగా ప్రవర్ధమానం అవ్వాలి. మీ ద్వారా పేదల ఇళ్ళకి, పేదలైనా అక్కడ పెద్దవాళ్ళందరూ పెట్టుకోవచ్చు, ముందు పెద్దవాళ్ళు పెట్టుకుంటారు డబ్బులు ఉన్నాడు కనుక. మనం పేదవాళ్ళకి సబ్సిడీ ఇచ్చి పెట్టించాల్సిన అవసరం ఉంటుంది.
Thanks everyone for coming and uh, thank you to M L A Garu for uh, joining us on this very important occasion. Um, the things that I would like to emphasize are, you know, uh, I think from a customer standpoint, solar is a no-brainer. Um, you know, it's an outright savings. The return on investment is more than thirty percent. The payback period is less than four years. And then for twenty-five years, you have free electricity. The government is promoting this. Uh, we are the largest uh, residential solar company in Andhra Pradesh today. We are the second largest in India. Uh, this is a very important market for us. This is our third solar experience center that we have opened up in this state. And uh, we have a very large team. And for us, this is a, uh, we see a lot of momentum. And, uh, you know, on top of this, we are also seeing the government, whether it's the Andhra Pradesh government is continuously improving the policy to make it easier for the customers to take solar, to make it easier for the customer to switch on the solar system. Loans are available for clients. So I think a lot of things are happening and we are very excited to be a part of this journey.
Thanks.
అండి వచ్చినందుకు. సార్ వచ్చినందుకు కూడా చాలా సంతోషంగా ఉంది ఈరోజు. ఆయన చాలా అద్భుతంగా చెప్పారు ప్రతి కేటగిరీ ఆఫ్ కస్టమర్స్ గురించి. సో ఫ్రేయర్ ఎనర్జీ ఇప్పుడు పదకొండో సంవత్సరం పూర్తి చేస్తుంది సోలార్ ఇండస్ట్రీలో ఉండబడి. ఫస్ట్ ప్రాజెక్ట్ యాక్చువల్లీ మాకు చాలా పెద్ద ప్రాజెక్ట్ వచ్చింది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుంచే. అది కూడా రూరల్ ప్రాజెక్ట్. మనకు ట్రైబల్ బెల్ట్స్ పాడేరు, అరకు వ్యాలీలో మనము డిస్ట్రిబ్యూటెడ్ సోలార్ అని ఒక చిన్న డీసెంట్రలైజ్డ్ గ్రిడ్స్ పెట్టామన్నమాట విలేజెస్ విలేజ్ ఎలక్ట్రిఫికేషన్ కోసము. దాని తర్వాత చాలా సంవత్సరాలు గవర్నమెంట్కి కూడా ఇక్కడ ఈపీడీసీఎల్, సిపిడిసిఎల్ గవర్నమెంట్స్కి, ప్రభుత్వాలకు కూడా మేము సోలార్ సిస్టమ్ పెట్టాము. ఇప్పుడు ఇప్పుడు మాట్లాడితే పిఎం సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ యోజన అంటే ఆ యోజన కింద సబ్సిడీ అనేది ప్రతి ఇంటికి అందిస్తున్నారు స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్ అన్నమాట. అక్కడ కిలో వాట్కి ముప్పై వేలు, రెండు కిలో వాట్లు అయితే అరవై వేలు, మూడు కిలో మూడు కిలో వాట్ల నుంచి డెబ్బై ఎనిమిది వేలు వరకు సేవింగ్స్ ఉంటాయి కస్టమర్కి. డైరెక్ట్గా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మీ అకౌంట్స్లోకి డైరెక్ట్గా ప్రాసెస్ అవుతుంది. సార్ చెప్పినట్టు ఈరోజు ఆ అప్ఫ్రంట్ ఇన్వెస్ట్మెంట్ ఏదైతే ఉందో దానికి ఫ్రేయర్ ఎనర్జీ డైరెక్ట్గా లోన్స్ కూడా, ఇన్స్టెంట్ లోన్స్ కూడా అందజేస్తున్నారు కస్టమర్స్కి. అంటే ఇబ్బంది లేకుండా కరెంటు బిల్ కట్టుకునే బదులు ఈఎంఐ కట్టుకొని అలా వాళ్ళు ఓనర్షిప్ చేసుకోవచ్చు అనమాట సోలార్ సిస్టమ్స్కి. అవన్నీ కాకుండా కూడా ఈ మార్కెట్లో ఒకటి సర్వీస్ అనేది చాలా ముఖ్యము, ప్లస్ క్వాలిటీ, రిలయబిలిటీ, సేఫ్టీ ఆస్పెక్ట్స్లో మనం ఆలోచిస్తే ఫ్రేయర్ ఎనర్జీ అనేది ఒక బెంచ్ మార్క్ సెట్ చేస్తుంది అనమాట మార్కెట్లో. అంటే దానికంటే కింద కాంప్రమైజ్ అవ్వేది లేదనమాట క్వాలిటీలో. ఎందుకంటే ఇది ఇంట్లో పెట్టుకుంటాము, అది కరెంట్కి సంబంధించిన సిస్టము, సేఫ్టీ అనేది చాలా ముఖ్యం అయిపోతుంది. సో మేము ఆల్ యాంగిల్స్ నుంచి, అంటే లైట్నింగ్ అరెస్టర్ అంటే విండ్ స్పీడ్స్కి డిజైన్ అనమాట. మనం చాలా లొకేషన్స్లో గాలి ఎక్కువగా ఉంటే దానికి తగ్గట్టు మేము స్ట్రక్చర్ డిజైన్ చేస్తాము. తర్వాత లేటెస్ట్ టెక్నాలజీ ప్యానల్స్ వాడతాము. జనరేషన్ వచ్చి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అనమాట. ఒకసారి మనం సిస్టమ్ పెట్టుకుంటే ఇరవై ఐదు ఏళ్ళు మనకు పెట్టక్కర్లేదు పవర్ బిల్స్. మనం పెట్టిన ఇన్వెస్ట్మెంట్ మూడు నుంచి నాలుగు సంవత్సరాల లోపల రికవర్ అయిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు ఇళ్లల్లో వాళ్లకు సుమారుగా ఐదు రూపాయల నుంచి పది రూపాయల దాకా పర్ యూనిట్ పే చేస్తున్నారు స్లాబ్ రేట్లను బట్టి. ఇక్కడ మనం సోలార్ పెట్టుకుంటే స్లాబ్ రేట్ అనేది కూడా తగ్గుతుంది, ఎందుకంటే యూనిట్లు మనం ఓన్గా జనరేట్ చేసుకుంటున్నాం కాబట్టి యూనిట్ రేట్ అనేది కూడా తగ్గుతుంది. సో ఎలక్ట్రిసిటీ బిల్ చాలా కస్టమర్స్కి ఇప్పుడు ఎవరైతే రెండు మూడు వేలు కడుతున్నారో వాళ్లకు మినిమం ఛార్జెస్ అంటే ఒక నైంటీ రూపీస్ అలా తగ్గేసి వస్తున్నాయి అన్నమాట. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ క్వాలిటీ అనేది ఇంపార్టెంట్. ఫ్రేయర్ ఎనర్జీ అది ఇస్తుంది. మా యాప్ ద్వారా కస్టమర్ అనేది డైలీ వాళ్ళ అప్డేట్స్ చూసుకోవచ్చు. పోయిన నెల ఎంత సేవింగ్ అయింది, ఈ రోజు ఎలా సేవింగ్ ఉంది, ఒకవేళ ఏదైనా ఇబ్బంది అయితే దాంట్లో అలర్ట్ కూడా వస్తుంది. సో ప్రొయాక్టివ్లీ ప్రతి కస్టమర్ సైట్ని మేము సెంట్రల్లీ మా ఆఫీస్ నుంచి కూడా మేము అసెట్ మానిటర్ చేస్తామన్నమాట. ఒకవేళ ఏమైనా ఇష్యూస్ వస్తే ప్రొయాక్టివ్లో కస్టమర్స్కి మేము రెస్పాండ్ చేస్తాం. ఇలాంటి ఎక్స్పీరియన్స్ సెంటర్ రాజమండ్రిలో పెట్టింది అదే ఒక కారణం. ఎందుకంటే కస్టమర్స్కి ఒకవేళ ఫిజికల్గా ఇక్కడ రీటైల్ స్టోర్ ఉంటే లోపలికి వచ్చి కాంపోనెంట్స్ చూడొచ్చు, మా వాళ్ళతో డైరెక్ట్గా మాట్లాడొచ్చు, లోన్ అప్రూవల్కి కూడా ఇక్కడికి వచ్చి మాట్లాడొచ్చు, సర్వీస్ యాంగిల్లో కూడా ఏదైనా ఇబ్బంది ఉంటే వాళ్ళు మాకు డైరెక్ట్గా రీచ్ అవ్వచ్చు. ఈరోజు పదివేల కస్టమర్స్ పైన ఉన్నారు Freyr Energy all across India.
అండ్ ఆంధ్రప్రదేశ్ అనేది చాలా ముఖ్యమైన రీజియన్ మాకు. అండ్ ఇక్కడ ఫస్ట్ నుంచి గవర్నమెంట్ నుంచి కూడా చాలా మంచి సపోర్ట్ ఉంది మాకు. And we are hoping that ఇక్కడ ప్రతి డిస్ట్రిక్ట్లో, ప్రతి ఇంట్లో ప్రేయర్ ఎనర్జీ సోలార్ సిస్టమ్ పెట్టాలనే ఉద్దేశం. Thank you so much.